Welcome to KL TV.
జై గురుదత్త, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము రెగ్యులర్గా చేసుకుంటున్నట మన KL TVలో వీడియోలో భాగంగా ఈరోజు మంచి టాపిక్ తోటి మనం వీడియో చేసుకోబోతున్నామండి. ఆ వీడియో టాపిక్ ఏమిటంటే, ఈ కథలో మనుషులు చేసే పాపాలను గోమాత చెప్పింది. అంతేకాదు, ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇంట్లో అశాంతి, కష్టాలు కూడా చెప్పింది గోమాత. ఆ ముగ్గురు ఇంట్లో ఉంటే మహాలక్ష్మి ఆ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు. ఫ్రెండ్స్, ఈ కథ చాలా పవిత్రమైనది. అంతేకాదు, ఈ కథ మీ కుటుంబంలో సమస్యలు తొలగించే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ కథని శ్రద్ధగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకసారి పార్వతీదేవి శివునితో ఆమె, స్వామి, మనం ఎన్నాళ్ళయ్యింది భూలోకంలో సంచరించి, మా మనసు అక్కడ సౌందర్యాన్ని చూడాలని తహతహలాడుతూ ఉంది. మీరు ఈరోజు అక్కడికి వెళ్దామా మనము అని అడిగింది. అప్పుడు శివుడు, దేవి, నువ్వు చెప్పింది నిజమే, భూలోకంలో ఏం జరుగుతుందో చూద్దామని చెప్పాడు. వెంటనే శివపార్వతులు భూలోకానికి వచ్చి ఒక అందమైన తోటలో ఒక గొప్ప వృక్షాన్ని నీడలో కూర్చున్నారు. వాళ్ళ చుట్టూ గోవులన్నీ పచ్చని గడ్డి మేస్తున్నాయి. అప్పుడు ఆ గోవుల్లో ఒక గోవైన స్వచ్ఛమైన హృదయంతో శివ పార్వతుల దగ్గరికి వచ్చి నమస్కరించింది. గోమాత వినయంగా, దేవా, నీ దర్శనం పొందడం నా అదృష్టం. దేవా, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. ఎంతోమంది సాధువుల్ని అడిగాను, కానీ నాకు సమాధానం దొరకలేదు. దయచేసి నా సందేహాన్ని తీర్చండి అని అడిగింది. శివుడు ఆప్యాయంగా, గోమాత, నీ ప్రశ్న ఏంటో చెప్పు అని అన్నారు. అప్పుడు గోమాత, ప్రభు, నా మొదటి ప్రశ్న ఏమిటంటే, మనుషులు ఏ పాపాల వల్ల దరిద్రంలోకి జారిపోతారో. ఇంకా నా రెండో ప్రశ్న ఏమిటంటే, ఏ ముగ్గురు వల్ల ఇల్లు నాశనమవుతుంది. నా మూడో ప్రశ్న ఏమిటంటే, దరిద్రం, ఐశ్వర్యం ఇవన్నీ కేవలం విధి వల్లనే వస్తాయా అని అడిగింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో, మాత, నీ ప్రశ్న చాలా గొప్పవి. విధి ఒక్కటే అన్నీ నిర్ణయించదు. మనుషులు కూడా చేసే కర్మలు కూడా కారణం. నీ ప్రశ్నలకు గోమాత, నీ ప్రశ్నలు చాలా గొప్పవి. మనుషులు చేసే కర్మలు కూడా కారణం. ప్రశ్నలకు సమాధానం ఒక కథ రూపకంగా చెప్తాను, విను. కాకపోతే చిన్న షరతు. అది ఏమిటంటే, ఎవరైతే ఈ కథని పూర్తిగా వింటారో వారి 44 పాపాలని నేను క్షమిస్తాను. ఈ విధంగా ఈ కథను మధ్యలోనే వినడం ఆపేసిన వారు పెద్ద పాపం చేసిన వారు అని శివుడు గోమాతకి చెప్పి కథ చెప్పడం ప్రారంభించాడు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కథను పూర్తిగా వినండి. దానివల్ల మీ 44 పాపాలు తొలగిపోతాయి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పూర్వం అవంతిపురమైన అందమైన పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతని పేరు రామచంద్రు. అతనికి ఇద్దరు కొడుకులు, వీరయ్య, సుబ్బయ్య. ఇద్దరు కూడా తండ్రిలాగానే మంచివారు, నీతిమంతులు. రామచంద్రు తన కుటుంబంతో సుఖ సంతోషాలతోటి ఉన్నాడు. తన కొడుకులకి ఘనంగా వివాహం చేశాడు. చిన్న కోడలు లక్ష్మి, ఆమె ఇంట్లో అడుగు పెట్టిన రోజు నుంచి ఆ ఇంట్లో స్వయంగా మహాలక్ష్మి వచ్చినట్లు అయ్యింది. ఆ ఇంట్లో వాతావరణం పవిత్రంగా, శాంతిమయంగా మారింది. కొడుకులు కోడళ్ళు ఒకరికొకరిని గౌరవించుకునేవారు. ఏ పని చెయ్యాలనుకున్నా కూడా అందరూ కలిసి సలహాలు తీసుకునేవారు. రామచంద్ర వ్యాపారం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఒకరోజు రామచంద్రు తన కొడుకులని కోడలని పిలిచి, కుమారులారా, నా వయసు మీద పడింది. ఇక నాకు వ్యాపారం నడపడం కష్టం.
ఉంది, నా బాధ్యతని మీరు తీసుకోండి అని అన్నారు. కొడుకులు తండ్రి మాటని గౌరవించి వ్యాపారాన్ని హుందాగా నడిపించారు. రామచంద్రు హాయిగా నిద్రపోయేవాడు తన కుటుంబం సుఖంగా ఉండడం చూసి. కానీ ఫ్రెండ్స్, మనిషి సుఖాన్ని అభివృద్ధిని చూసి ఈర్ష్యపడేవాడు ఎప్పుడూ ఉంటారు. అవంతిపురంలో కూడా రామచంద్ర ఐశ్వర్యాన్ని చూసి తన కొందరు కుళ్ళుకునేవారు. ఈ రామచంద్ర వ్యాపారం రోజు రోజుకి పెరుగుతుంది, ఇంట్లో ఏ గొడవ లేదు అని అనుకునేవారు. ఈర్ష వారి మనసులో విష బీజాలు నాటింది. శివుడు గోమాతతో ఇలా అన్నాడు. చెరువులో పెద్ద చేప చిన్న చేప చూసి భయపడి వాటిని మింగేయాలని చూస్తుంది. అలాగే మనుషులు కూడా ఇతరుల పురోగతిని చూసి వాళ్ళని నాశనం చెయ్యాలని ప్రయత్నిస్తాడు. మనిషి వాడి దుష్టత్వాన్ని ఎంత చూసి కూడా బాధపడడు. ఇతరులను వృద్ధిని చూసి, ఇతరుల సుఖాన్ని చూసి అంతగా బాధపడతాడు. ఈశ్వర్తో పట్టణంలో కొందరు వ్యక్తులు రామచంద్ర కుటుంబంపై కుట్రలు పన్నారు. వారు రామచంద్రుల కుల గురువైన ధర్మశాస్త్రి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, మీరెక్కడ ఇక్కడ కష్టజీవులుగా గడుపుతున్నారు, కానీ మీ యజమాని రామచంద్రు ఐశ్వర్యంతో జీవిస్తున్నాడు. అతని కుటుంబం పంచభక్ష పరమాన్నాలు తింటున్నారు. అతను తన కుటుంబంతో సుఖంగా ఉన్నాడు. మిమ్మల్ని ఎప్పుడైనా గౌరవంగా ఇంటికి ఆహ్వానించారా అని ఎప్పుడు అన్నారు. వాళ్ళ మాటలు విన్న ధర్మశాస్త్రి మనసు కొంచెం కలత చెందింది. నిజమే, రామచంద్రు కాలంగా నన్ను ఆహ్వానించలేదు. అతను సుఖంగా ఉంటే నా జీవనం ఎందుకు కష్టంగా ఉంది ఆలోచించాడు. ఆ పట్టణస్థులు జీవశాస్త్రిని మరింత రెచ్చగొట్టారు. గురువుగారు, మీరే ఏదైనా చేయాలి. రామచంద్ర ఇంట్లో కొంచెం అశాంతి వస్తే అతను వచ్చి మీ పూజల కోసం పిలుస్తారు. అప్పుడు మీకు కొంచెం ధనం వస్తుంది కదా అని సలహా ఇచ్చారు. వారి మాటలు ధర్మశాస్త్రిని ఆలోచనలో పడేటట్టుగా చేసిండ్రు.
వెంటనే తన గురువైన సదాశాస్త్రి దగ్గరికి వెళ్ళి, గురుదేవా, నా కుటుంబం ఆకలితోటి అలమటిస్తుంది. రామచంద్ర ఇంట్లో సమస్యలు లేకపోతే అతను నన్ను పూజలకి ఎలా పిలుస్తాడు? అప్పుడు నా జీవనం ఎలా గడుస్తుంది అని వాపోయాడు. సదాశివాచార్యులు ధర్మశాస్త్రి మాటలు విని, శిష్య, రామచంద్ర సంతోషానికి అభివృద్ధికి కారణం అతని చిన్న కోడలైన లక్ష్మి. ఆమె ప్రతిరోజు విష్ణుమూర్తిని మహాలక్ష్మి మాతని భక్తితో పూజిస్తుంది. ఆ దివ్య కృప వల్ల ఆ ఇల్లు సుఖశాంతులతో సుఖ సంపదలతోటి ఉంది. నీవు ఒక ఉపాయం చెయ్యి. రామచంద్రు ఇంటికెళ్ళి కంచు గిన్నె దానంగా అడుగు. ఆ గిన్నెని నీ ఇంట్లో ఉంచు. ఈ రోజుల్లోనే వాళ్ళ వ్యాపారంలో నష్టం, ఇంట్లో కలహాలు మొదలవుతాయి అని చెప్పారు. ధర్మశాస్త్రి సంతోషంగా ఇంటికి వచ్చి మరుసటి రోజు రామచంద్రు ఇంటికి వెళ్ళాడు. రామచంద్రు అతన్ని చూసి, గురువుగారు ఎంత కాలం తర్వాత దర్శనం, అంతా క్షేమమేనా అని ఆనందంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. ధర్మశాస్త్రి, అంతా బాగుంది రామచంద్రు, ఇటుగా వస్తుంటే మిమ్మల్ని చూద్దామని వచ్చాను. కాసేపు మాటలు కలిపాడు. తర్వాత రామచంద్రు నీళ్లు తాగాలనిపిస్తుంది, కంచు గిన్నెలో నీళ్లు తెమ్మని చెప్పాడు. రామచంద్రు నవ్వుతూ సరే గురువుగారు లోపలికి వెళ్ళాడు. రామచంద్రు కంచు గిన్నెలో నీరు తీసుకొని, అప్పుడు లక్ష్మి ఆ కంచు గిన్నెని చూస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం శాస్త్రం తెలిసిన ఏదో తప్పు జరుగుతుంది అని ఆమె గ్రహించింది. ఆమె రామచంద్ర దగ్గరికి వెళ్ళి, మామయ్య, ఆ గిన్నె కాసేపు నాకు ఇవ్వండి, తిరిగి ఇస్తాను అని అంది. రామచంద్రు ఆ కంచు గిన్నెను లక్ష్మికి ఇచ్చాడు. లక్ష్మి ఆ గిన్నెలో నీళ్ళని తీసుకువెళ్ళి గోమాతకు తాగించి తర్వాత కొత్త నీళ్లు నింపి గిన్నెను మామయ్యకి ఇచ్చింది. రామచంద్రు ఆ నీళ్లను ధర్మశాస్త్రిగా ఇచ్చాడు. నీళ్లు తాగిన ధర్మశాస్త్రి, రామచంద్రు, ఈ కంచు గిన్నె చాలా బాగుంది, దీన్ని నాకు ఇస్తావా అని అడిగాడు. రామచంద్రు నవ్వుతూ, ఇంత చిన్న విషయమా, తీసుకెళ్ళండి గురువుగారు అని అన్నాడు. ధర్మశాస్త్రి ఆ గిన్నెను ఇంటికి తీసుకుని వెళ్ళి, అమ్మయ్యా, ఇప్పుడు ఆ రామచంద్ర ఇల్లు నాశనం అవుతుంది అని సంతోషించాడు. కానీ ఒక నెల రోజులు వెళ్ళాక రామచంద్రు ఎలాంటి సమాచారం కూడా రాలేదు. ధర్మశాస్త్రి నిరాశతో మళ్ళీ సదాశివ శాస్త్రుల దగ్గరికి వెళ్ళి, గురుదేవా, మీరు చెప్పినట్లే రామచంద్ర ఇంట్లో నుంచి ఒక కంచు గిన్నె తెచ్చాను, కానీ రామచంద్ర ఇల్లు ఇంకా సంతోషంగానే ఉంది అని చెప్పాడు. సదాశివాచార్యులు దివ్య దృష్టితోటి చూసి, శిష్య, లక్ష్మి చాలా తెలివిగలగైనది, చాలా తెలివైన స్త్రీ. ఆమె ఆ గిన్నెలో గోమాతకి నీళ్లు తాగించింది. నీ పన్నాగం విఫలమయ్యింది. కాబట్టి నువ్వు మళ్ళీ రామచంద్రులు ఇంటికి వెళ్ళి సారి గోమాతని దానంగా అడుగు. ఎందుకంటే గోమాత లక్ష్మీ స్వరూపము, ఆమె లేని ఇంట్లో సుఖమనేది ఉండదు అని చెప్పాడు. ధర్మశాస్త్రి ఉత్సాహంగా మరుసటి రోజు రామచంద్రులు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. రామచంద్రు అతనిని ఆనందంగా ఆహ్వానించాడు. ఇంటి లోపలికి భోజనం పెట్టాడు. భోజనం చేసిన తర్వాత ధర్మశాస్త్రి దీనంగా, నా ఇంటి గోమాత పాలు ఇవ్వడం మానేసింది, పిల్లలకు గోపాలు అవసరము, కాబట్టి నీ గోమాతని నాకు దానంగా ఇస్తావా అని అడిగాడు. రామచంద్రు, ఇది పుణ్యకార్యం, గోదానం చేస్తే నాకు గొప్ప ఫలితం లభిస్తుంది అని తన గోమాతని తీసుకురావడానికి వెళ్తాడు. అప్పుడు లక్ష్మి, మామయ్య, ఆ గోమాతని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగింది. రామచంద్రులు మా గురువుగారికి దానంగా ఇస్తున్నాని అని అన్నాడు. లక్ష్మి తెలివిగా కాసేపు ఆగండి అని మామయ్య అని చెప్పి ఒక గిన్నెలో పసుపు చందనం కలిపి ఆ మిశ్రమాన్ని గోమాత కొమ్ములకి పూసి మిగిలిన మిశ్రమాన్ని ఇంటి దేవాలయం దగ్గర ఉంచింది. ఇప్పుడు ఇవ్వండి మామయ్య అని అంది. రామచంద్రు గోమాతని ధర్మశాస్త్రికి ఇచ్చిండు. ధర్మశాస్త్రి గోమాతను తీసుకెళ్తూ, ఇప్పుడు ఖచ్చితంగా ఇల్లు నాశనం అవుతుంది రామచంద్ర ఇల్లు అనని అనుకుంటూ సంతోషపడతాడు. ఈ రోజులు గడిచే కొద్దీ ధర్మశాస్త్రికి ఎలాంటి సమాచారం రాలేదు. ధర్మశాస్త్రి మళ్ళీ సదాశివ శాస్త్రి దగ్గరికి వెళ్ళి, గురుదేవ, గోమాతని తెచ్చాను, రామచంద్రులు మళ్ళీ రామచంద్రులు ఇంకా సంతోషంగానే ఉన్నాడు అని చెప్పాడు. ఇప్పుడు సదాశివాచార్యులు, శిష్య, చంద్రులు వారి చిన్న కోడలు నీ కుట్రను గ్రహించింది. ఆమె గోమాత పసుపు చంద మిశ్రమాన్ని దేవాలయం దగ్గర ఉంచింది. అందుకే వారి సుఖము ఇంకా అలాగే ఉంది. ఇప్పుడు ఆమె మిశ్రమున్న గిన్నెని తీసుకురా అని చెప్పాడు. అప్పుడు వెంటనే ధర్మశాస్త్రి రామచంద్రుల వారి ఇంటికి వెళ్ళి ఆ గిన్నెను అడిగాడు. లక్ష్మి ఇంతకుముందు అనుమానించి గిన్నెలోని పాత మిశ్రమాన్ని తొలగించి కొత్త మిశ్రమాన్ని నింపింది. రామచంద్రు ధర్మశాస్త్రికి ఇచ్చాడు. రామచంద్రు ధర్మశాస్త్రి ఇప్పుడైనా రామచంద్ర ఇల్లు నాశనం అవుతుంది అని ఆనందించాడు. కానీ నెలలు గడిచే కొద్దీ రామచంద్ర ఇల్లు మరింత సంపన్నమయంగా ఉంది. ధర్మశాస్త్రి నిరాశతోటి సదాశివాచార్యుల దగ్గరికి వెళ్ళి, గురుదేవ, నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అప్పుడు సదాశివాచార్యులు, శిష్య, లక్ష్మి చాలా తెలివైన స్త్రీ. ఆమె ఉన్నంత వరకు రామచంద్రులు ఇంటికి నువ్వేమీ చేయలేవు. కాబట్టి ఆమెని ఆ ఇంటి నుంచి తొలగించు అని చెప్పాడు. ధర్మశాస్త్రి ఒక పథకం వేసిండు. మరుసటి రోజు రామచంద్రు ఇంటికి వెళ్ళి గంభీరంగా, రామచంద్రు, నీ ఇంటిపై గొప్ప సంకటం ముంచుకొస్తుంది. నీ చిన్న కోడలు లక్ష్మి వల్ల నీ కుటుంబం నాశనం అవుతుంది. ఆమె ఆమెని వెంటనే ఇంటి నుంచి తొలగించు అని చెప్పాడు. రామచంద్రు మొదట నమ్మలేదు. ధర్మశాస్త్రి పదే పదే చెప్పడంతో అతను గందరగోళంతో పడ్డాడు. అతను లక్ష్మిని పిలిచి, బిడ్డ, నీ వల్ల మా ఇంటికి సంకటం వస్తుంది, నీవు ఇంటిని వదిలి వెళ్ళు అని చెప్పాడు. లక్ష్మి ఆశ్చర్యపోయింది. కానీ ఆమె ధర్మశాస్త్రి కుట్రపై గ్రహించింది. వినయంగా, సరే మామయ్య, మీ ఆజ్ఞ ప్రకారమే వెళ్తాను. అప్పుడు లక్ష్మి భర్త గుండెలు పగిలేలా ఆవేదనతో, తండ్రి, నా భార్యకు ఈ ఇంట్లో చోటు లేకపోతే నాకు కూడా చోటు లేదు, నేను ఆమెతో వెళ్తాను అని అన్నాడు. సుబ్బయ్య, లక్ష్మి సమీప పట్టణంలో చిన్న గుడిసెలో జీవనం సాగించారు. సుబ్బయ్య చాలా కష్టపడి జీవనం ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. అతని నిజాయితీ, పట్టుదల వల్ల ఆ వ్యాపారం అభివృద్ధి చెందింది. కొన్ని సంవత్సరాలలోనే సంపన్నులైపోయారు. కానీ రామచంద్ర ఇంట్లో మాత్రం అంతా తలకిందులైపోయింది. ధర్మశాస్త్రి కుట్రల వల్ల కలహాలు మొదలయ్యాయి. పెద్ద కొడుకు వీరభద్ర దుర్మార్గంలో పడి డబ్బులు వృధా చేశాడు. ధర్మశాస్త్రి పూజల పేరుతో రామచంద్రులని డబ్బుని కొట్టేశాడు. వ్యాపారం పూర్తిగా నాశనమైపోయింది. ఇంట్లో తిండికి కూడా దిక్కులేదు. పట్టణస్థులు రామచంద్రులు దుస్థితి చూసి ఎగతాళి చేసేవారు. రామచంద్రు ఆత్మహత్య చేసుకోవాలి అని నది వైపు వెళ్ళాడు. దారిలో ఒక సాధువు కనిపించి అతని ముఖంపై దివ్యకాంతిపై, అతని నుదుటిపై చందన తిలకం. రామచంద్ర ప్రాణం, నువ్వెందుకు ఇంత బాధలో ఉన్నావు అని అడిగాడు. రామచంద్రు అతని కష్టాలను వివరించాడు. ఆ సాధువు రామచంద్రుని, మీ కష్టాలకు కారణం నీ చిన్న కోడల్ని ఇంటి నుంచి పంపడమే అని చెప్తాడు. నీ కోడలు లక్ష్మి చేసే పూజలు, వ్రతాల వల్ల నీ ఇల్లు సంపదతో నిండి ఉండేది అని అన్నాడు. రామచంద్రు తన తప్పుని గ్రహించి వెంటనే తన చిన్న కొడుకు ఇంటికి వెళ్ళి లక్ష్మి చేతులు జోడించి, బిడ్డ, నన్ను క్షమించు, ధర్మశాస్త్రి మాటలు నమ్మి నిన్ను ఇంటి నుంచి తొలగించాను. నువ్వు మా ఇంటి లక్ష్మివి. నీ ఉన్నంతకాలం మా ఇల్లు సుఖశాంతులతోటి ఉన్నది, కానీ కన్నీళ్ళతోటి అని అన్నారు. మామయ్య, మీరు చింతించకండి. ఈ ఇల్లు నాది, ఆ ఇల్లు కూడా నాది, నేను తిరిగి వస్తాను అని అంది. లక్ష్మి తన భర్తతో కలిసి తిరిగి ఇంటికి వచ్చి కొన్ని రోజుల్లోనే రామచంద్రు వ్యాపారం ఊపందుకుంది. ఇల్లు సంతోషంతో నిండిపోయింది అని శివుడు గోమాతతో చెప్పాడు. ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను. శివుడు గోమాతతో, ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను. ఏ ఇంట్లో ఈ ముగ్గురు మాటలు వింటారో ఆ ఇల్లు సర్వనాశనమవుతుంది. మొదటిది అహంకారం, రెండోది దుష్ట స్వభావం ఉన్న వ్యక్తి, లోభం, కుటిలత్వం, అనైక్యత ఉన్న స్త్రీ, మూడవది బయట వ్యక్తికి మాటలకు ఎక్కువ బయట వ్యక్తులు చెప్పే మాటలు వినడం వల్ల నాశనం అవుతుంది అని గోమాతతోటి చెప్పాడు శివుడు. గోమాత, నీ రెండవ ప్రశ్న, మనిషి ఏ పాపాల వల్ల దరిద్రుడు అవుతాడనే కదా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మనిషి తన వివేకం, కష్టపడే శక్తి, బుద్ధిపైన సందేహించకూడదు. సత్యం, ధర్మ మార్గంలో నడిచి నిరంతరం కర్మ చేయాలి. అసత్యాన్ని ఆచరించేవారు తన పైన నమ్మకం కోల్పోయి ఎప్పటికీ విజయం సాధించలేరు. నిరంతరం ప్రయత్నం, నమ్మకంతో కూడి ఉండేవాడు దరిద్రం నుంచి బయటపడతాడు అని గోమాతన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాడు శివుడు. గోమాత సంతోషంతో, ప్రభు, ఈ కథలు విన్న తర్వాత నా హృదయం ధన్యమయ్యింది అని వెళ్ళిపోయింది.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.